మరి Ksheerabdi Dwadasi అంటే ఏంటి? మరి Ksheerabdi Dwadasi రోజు పాటించవలసినటువంటి ముఖ్యమైన నియమాలు ఏమైనా ఉన్నాయా?
పూర్వము ఈ యొక్క Ksheerabdi Dwadasi అనగానే ఉసిరి మరియు తులసికి వివాహము, వాటితో పాటు సాలగ్రామము లేదా తులసికి వివాహముగా చెప్పడం జరుగుతుంది. ఈ వివాహాన్ని ప్రత్యేకంగా చేయడానికి గల కారణం, అలాగే తులసి మొక్కకు పూజ చేయడానికి గల కారణం కూడా ఇప్పుడు చెప్తానమ్మా, తెలుసుకోండి.
ఓకే.
ఏంటంటే ముఖ్యంగా పూర్వము జలంధరుడనే రాజు, ఆయనకు సతిత్వ కవచం ఉన్నది. ఏంటంటే తన భార్య చాలా విష్ణు ప్రియ భక్తురాలు. ఆయనకు ఆ కవచం ద్వారా ఆమె ఏమని చేస్తుందంటే, పూజ ఏం చేస్తుందంటే, నేను నా భర్త యుద్ధానికి వెళ్ళి వచ్చేంతవరకు నేను పూజలోనే ఉంటాను, నేను ఆ యొక్క విష్ణుమూర్తి ఆరాధన చేస్తూనే ఉంటాను, ఆయన ఆరాధన నేను చేసినంతసేపు కూడా నా యొక్క భర్తకు ఎటువంటి కీడు జరగదు అనే సతిత్వ కవచంతో ఆమె పూజ చేస్తూ ఉంటే అక్కడ ఆయన యుద్ధానికి వెళ్ళి, యుద్ధం ఎవరితో?
ఓకే.
దేవతలతో యుద్ధం, దేవతలతో యుద్ధము చేసి తాను నెగ్గి వచ్చేవాడు. మరి ప్రతిరోజు అలాగే జరుగుతుంటే దేవతలందరికీ కూడా ఇబ్బంది అవుతూ ఉంటే దేవతలందరూ కూడా వెళ్ళి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారంట. ఏమని? స్వామి, మరి మేము ఇలా యుద్ధానికి వెళ్తే ఆ యొక్క జలంధరుడు సతిత్వ కవచంతో మేము ఎన్నిసార్లు అది చేసినా కానీ సంహరించలేకపోతున్నాము, మరి ఏం చేయాలి స్వామి అంటే, సరే ఈసారి మీరు వెళ్ళండి, నా పని నేను చేస్తానని చెప్తాడు. ఆ యొక్క జలంధరుని యొక్క భార్య అయిన వృందాదేవి తాను భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉన్న సమయంలో ఆ విష్ణుమూర్తి ఆ జలంధరుని వేషధారణలో వచ్చి ఆ వృందాదేవికి కనిపిస్తుంది. అలా కనిపించగానే ఆ యొక్క వృందాదేవి ఏమనుకుంటుందంటే, నా భర్తనే వచ్చేసాడని చెప్పేసి తాను పూజలో నుంచి లేస్తుంది. ఇక్కడ తాను లేవగానే అక్కడ జలంధరుని యొక్క తల తెగి ఈ యొక్క తన పాదాల దగ్గరికి వస్తుందంట. అది చూసినటువంటి వృందాదేవి, ఎవరు వచ్చింది, నువ్వు మారువేషంలో వచ్చావు, ఎవరు నాకు కనిపించమని అడిగితే అప్పుడు విష్ణుమూర్తి తన సంపూర్ణమైన అవతారాన్ని చూపిస్తాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తికి ఆ యొక్క వృందాదేవి శాపం ఇస్తుంది. ఏంటి, నేను ఏదైతే ఈ యొక్క పూజలలో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజిస్తే నువ్వు నన్ను ఇలా చేశావు కాబట్టి నీకు కూడా ఒకానొక సమయంలో భూలోకంలో రాజుగా జన్మించి ఆ యొక్క రాజరిక పాలన చేస్తూ నీవు కూడా నీ యొక్క భార్యకు దూరంగా ఉండి ఇబ్బందులు పడతావని చెప్పేసి తను శాపమిస్తుంది. అదే శాప కారణంగానే ఆ యొక్క విష్ణుమూర్తి రామావతారంగా జన్మించి తాను 14 సంవత్సరాలు అరణ్యంలో వనవాసంగా చేస్తూ ఉండడం జరుగుతుందని చెప్పేసి. ఈ విధంగా అప్పుడు ఆ విష్ణుమూర్తి ఆ అమ్మవారు వృందాదేవి ఏం చేస్తుందంటే, అప్పుడే అక్కడనే తాను భూమి దగ్గర మంటను వెలిగించుకొని అక్కడనే ఆ మంటలో పడి తాను దహించుకుపోతుందని చెప్పొచ్చు. అలా దహించిపోయిన తర్వాత అక్కడ బూడిదగా వచ్చినటువంటి దాంట్లో నుంచి తులసి మొక్క వస్తుంది.
బూడిదగా వచ్చిన దాంట్లో నుంచి తులసి మొక్క రావడం అంటే చాలా ప్రత్యేకం. అందులో వచ్చినటువంటి ఆ తులసి మొక్కకు ఆ విష్ణుమూర్తి ఒక వరం ఇస్తాడమ్మా. ఏంటంటే ఆ యొక్క తులసికి ఇప్పటి నుంచి ప్రత్యేకంగా ఆ యొక్క తులసికి నాకు అనగా నేను సాలగ్రామ స్వరూపంలో నాకు తులసికి వివాహం జరపబడుతుంది. అలాగే వాటితో పాటు ఆ తులసి నాకు నైవేద్యంలో తులసి లేనిది ఏ నైవేద్యాన్ని కూడా నేను స్వీకరించను అని చెప్పేసి ఆ స్వామివారు వరాన్ని ఇస్తారు. ఆ విధంగా అప్పటి నుండి తులసీదేవికి మనము నిత్యము ఆరాధన చేయడం మొదలు పెడతాం. మనకు అందుకే ఏదైనా కానీ సరే మనము ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ఆ యొక్క అమ్మవారిని పూజించడానికి ముఖ్య కారణము సౌభాగ్యము. అంటే ఎంతటి శక్తిశాలి చూడండి. తాను వచ్చినటువంటిది జలంధరుని వేషంలో వచ్చినది విష్ణుమూర్తి అయినా ఆయనను తాను శపించింది అని చెప్పుకోవచ్చు.
శపించి.
అంటే అంత స్త్రీ శక్తి కలిగినదిగా ఆ యొక్క తులసి మాతను చెప్పొచ్చు.